పోసి
ఎవలకు పోసిన్నే? నీ అవ్వకు పోసిన్నా, నీ అయ్యకు పోసిన్నా, నీ అక్కకు పోసిన్నా, నీ చెల్లెకు పోసిన్నా, నీ బావకు పోసిన్నా, నీ కుండలో పోసిన్నా, నీ కూరట్ల పోసిన్నా, నీ పొట్ల పోసిన్నా, నీ బొండిగల పోసిన్నా పొట్టి సమితి.
పోసి అన్న మాత్కారానికి ఇవన్నీ తిట్టి తిడతావు.
మరి ఉడకపోసు, ఉబ్బరపోసు, చెమట పోసు పోసేంతే బొడ్డు పోసి బొందలేసుకున్నావా?
మరి నీ పేరు పోసి కాదా?
పోసక్క అని పిలవాలి.
అంటే సానా సాని సత్తు గోడ విత్తు అన్నట్టు.
మరి మూట ఆ బుగ్గ కొత్తుకో బూరోల వంగుద్ది, ఈ బల్ల కొత్తుకో బర్రు అంటది.
అది కరెంట్ కాదా? మూలలు లేవే,
మొన్న గుచ్చిన మూల అండ్లనే ఉండే, ఇది కూడా అండ్లకు పోని రెండు కలిసి ఉంటాయి.
సెప్టిక్ కాదా?
సెప్టిక్ అయితే నీకే నయం పిచ్చిదానా.
ఎందుకు
సర్కార్ దవాఖాన పోతే సగం కొత్తాడు, సప్టికట్ ఇస్తాడు. రేవంత్ రెడ్డికి అప్లికేషన్ పెట్టుకొని ఎలాగో నాలుగు వేల పింఛన్ వస్తుంది నీకు.
అంటే నాకు సెప్టిక్ కానీ నాలుగు వేల పింఛను తయారు చేసినావు.
కూసుండి తినచ్చు, గరీబు నానచ్చబ్బా.
పోసక్క మా దొరసాని ఉత్త మనిషి కాదు. నీ దగ్గర ఏమన్నా పుల్లడి కూరలు ఉన్నాయని వచ్చిన.
ఓ పుల్లడి కూర కచ్చినవా? ఇంత అంత ఎత్త కొంచవో.
ఏం కూర?
ఏం రిక్కాయలు బెండకాయలు పులుసు పెట్టినా.
ఎట్లా పాడు పడితే
నీసు నీసు బంక బంక, నీసు నీసు బంక బంక, నీసు నీసు బంక బంక.
ఎట్లా తింటానవే?
తినుడే ఉన్నదబ్బా, అంత బంకేనా. నాలుక విని వేసుకునుడే ఆలస్యం రసగుల్ల జారినాడు జారిపోతాంది.
అబ్బాయి ఎండ్రికాయ కొండికి బెండకాయ బంకకు నాలుక వినేస్తేనే రసగుల్ల వేనట్టు పోతుందా? నాకు ఆ కూరద్దు కానీ ఏమన్నా పచ్చాళ్ళు ఉన్నాయి అక్క?
ఓ పచ్చాళ్ళు పత్తిర్ర పెట్టాం గాని ఇవాళ ఎయ్యా తీయ.
ఏమైనట్టు?
నాలుగు రోజుల దాకా నడింట్లో పోవద్దట, ఆడోళ్ళ తలగద్దట, మొగోళ్ళ తలగద్దట. ఇప్పుడే తలకు పోసుకొని గలవల కూసున్నా నువ్వు వచ్చి పిలుస్తున్నావు.
సరే ఇక నీ నువ్వంటే అయ్యపోతివి, ఇక నేను పోయి వేసుకొస్తా.
ఏడా తొక్కులు ఖరాబ్ అయితే మా అత్తకు ఏర్పాటు అయితే నేను ఎత్తే కొరిగిస్తుంది పొట్టిదాన.
మరి బావేటి వేయండు?
నువ్వు బావ చూస్తున్నా నచ్చినవా, నా చూస్తున్నా నచ్చినవే?
నీ గండపాడు కానీ బావది నేను ఎందుకు చూస్తానే?
ఆయన లేడిప్పుడు.
ఎటు వేయండు?
ఓ పోతాడు పోతాడు పోతాడు, పోతు బింకడ దాగి పొద్దు కచ్చి దర్వాజ పట్టుకొని ఉగులాడతాడు. ఆడిప్పుడు రాడు.
ఎందుకు దర్వాజా పట్టుకొనే ఊగులాడతాడా ఇక బావా?
ఎందుకు తొవలని అసొంటి మరదాళ్ళు కలిస్తే కూడా పట్టుకొని ఊగుతాడు.
నన్ను పట్టుకొని ఎందుకు ఊగుతాడే అన్న సొంటోడు?
ఆసరు ఉంటావని అబ్బా.
సరే బావ అంటే అటువాయే. మరి నీ కొడుకు లేడా?
ఆన్ని పిలిస్తే ఆడైతే పెడతాడు తొక్కు.
ఏంటిదే పెట్టేది? తొక్క.
నా కొడుకు బొట్టు సీను.
ఆహా,
మరి ఏ తాళ్ళల్లో ఊగుతాండో. బొట్టు సీను ఏడున్నావు కొడుకకి? అత్తమ్మ వచ్చింది అప్పలిత్తదట పెడదురా కొడక.
అప్పలిచ్చేది ఏంది, పెట్టేది ఏంది?
అయ్యో అటుకనే వెళ్తి పాడతావు నీ గుణముల మన్నవాడ. పాపము ఈ రావిడోళ్ళ ఇళ్ళల్లో ఈ రవ్వ స్వర్గస్థురాలయ్యింది. ఈ రవ్వ పేరు విని ఇలా ఏటల కోసిండ్రు, మటన్ అంటిండ్రు, చికెన్ అంటిండ్రు, బగారు వేసిండ్రు, జీరో రైస్ వేసిండ్రు, అప్పాలు కూడా వేసిండ్రు. మనం వచ్చే వరకు చెత్తలేరా? అప్పుడు అప్పాలు కూడా ఎత్త అంటే పొల్లగాడు చూసి అమ్మ అప్పాలే అమ్మ అప్పాలు అన్నాడు. అద్దు కొడుక పాపం ఈ రవ్వకు మొక్కుటానికి చేస్తారు, మనకి తెంగిలైతే అంటారు.